అందరికీ నమస్కారం అండి. దీపారాధన ఏ సమయంలో చేయాలి, ఏ నూనెతో చేస్తే మంచి ఫలితాలు వస్తాయి మొదలైన అనేక విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాము. తెల్లవారుజామున మూడు నుంచి ఐదు గంటల మధ్య కాలంలో దీపారాధన చేయటం చాలా మంచిది. ఆ సమయాన్ని బ్రహ్మముహూర్తము అంటారు. సూర్యాస్తమయం తర్వాత దీపం వెలిగించి మహాలక్ష్మీదేవిని స్మరించినట్లయితే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే గ్రహదోషాలు, కష్టాలు అన్నీ తొలగిపోయి సంతోషంగా ఉండటం జరుగుతుంది. పడమర వైపు దీపం వెలిగిస్తే రుణబాధలు, శనిగ్రహదోష నివారణ కలుగుతుంది. ఉత్తర దిశగా దీపం వెలిగిస్తే సిరి సంపదలు, విద్య, వివాహము లాంటివి సిద్ధిస్తాయి. దీపారాధన చేయటానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఎలా పడితే అలా దీపారాధన చేయకూడదు. దీపారాధన చేసేటప్పుడు కొంతమంది ఒత్తి వేసి తర్వాత నూనె పోస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. ముందు నూనె పోసి తర్వాత ఒత్తి వేసి వెలిగించాలి. వెండి పంచలో వెండి కుందులు, పంచలోహ కుందులు, ఇత్తడి చేసిన వెండి కుం దీపారాధన చేయటానికి వెండి కుందులు, పంచలోహ కుందులు, ఇత్తడికి చెందిన కుందులు చాలా మంచివి. మట్టి కుందుల్లో కూడా దీపారాధన చేయవచ్చు. స్టీలు కుందుల్లో మాత్రము దీపారాధన ఎప్పుడూ చేయకూడదు. కుందులను రోజు శుభ్రంగా కడిగిన తర్వాతే మళ్ళీ దీపారాధనకు ఉపయోగించాలి. అంతేకాని శుభ్రపరచకుండా ఒత్తులను మారుస్తూ దీపారాధన చేయకూడదు. దీపారాధన చేసేటప్పుడు రెండు ఒత్తులు వేసినట్లయితే కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. మూడు ఒత్తులు వేసినట్లయితే పుత్రసుఖము కలుగుతుంది. దీపారాధన కుందులలో ఐదు ఒత్తులు వేసి దీపం వెలిగిస్తే ధనము, సౌఖ్యము, ఆరోగ్యము, ఆయుర్దాయము కలుగుతాయి. దీపారాధనకు ఉపయోగించవలసిన నూనె కూడా దీపారాధన చేసేటప్పుడు ఏ నూనె ఉపయోగించాలనే సందేహం కూడా చాలామందికి వస్తుంది. నేతితో దీపారాధన చేస్తే ఇంట్లో సర్వసుఖాలు, సౌభాగ్యాలు కలుగుతాయి. నువ్వుల నూనెతో దీపారాధన చేసినట్లయితే సమస్త దోషాలు, పీడలు తొలగిపోతాయి. ఆముదంతో దీపారాధన చేస్తే దీదీప్యమాన్యమైన జీవితము, బంధుమిత్రుల శుభము, దాంపత్య సుఖము వృద్ధి అవుతుంది. వేరుశనగ నూనెతో దీపారాధన చేస్తే నిత్యము రుణాలు, దుఃఖము, చోరభయము, పీడలు మొదలైనవి కలుగుతాయి. అందువలన వేరుశనగ నూనెతో దీపారాధన చేయకూడదు. నెయ్యి, ఆముదము, వేప నూనె, కొబ్బరి నూనె, ఇప్ప నూనె కలిపి నలభై ఎనిమిది రోజులు దీపారాధన చేస్తే దేవీ అనుగ్రహం కలుగుతుంది. వేప నూనె, నెయ్యి, ఇప్ప నూనె మూడు కలిపి దీపారాధన చేస్తే ఐశ్వర్యము, ఇలవేల్పులకు సంతృప్తి కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.